Welcome to Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. అదేదో సినిమాలో ఒక యాక్టర్ చెప్తాడు, రే కమల్ హాసన్ మస్తు షేడ్స్ ఉన్నాయిరా నీలో అని. అలాగా ప్రపంచ పెద్దన్న, ఇప్పుడు పెద్దన్న కాకపోవచ్చులండి, బట్ అమెరికా అధ్యక్షుడైనటువంటి డొనాల్డ్ ట్రంప్లో కూడా అంతకు మించినటువంటి షేడ్స్ ఉన్నాయి అనేది ఇక్కడ మళ్ళీ స్పష్టంగా తెలుస్తుంది. Because మొన్నటి వరకు కూడా భారతదేశంలో ఉన్నటువంటి విపక్ష నేతలు వీళ్ళందరూ కూడా నరేంద్ర మోడీ గారిని పట్టుకొని అదిగో ట్రంప్ అన్నిసార్లు చెప్తున్నాడు, ఇంకా నువ్వు చేసింది ఏముంది, ఆపరేషన్ సింధూర్ లేదు, వంకాయ లేదని చెప్పి ఇష్టం వచ్చినట్టు వాగారు. పహల్గాం దాడి తర్వాత భారత సైన్యం వీరోచితంగా పోరాడి స్ట్రాటజీతోటి స్ట్రాటజీతోటి పాకిస్తాన్ వైమానిక స్థావరాలను కానీ, వాళ్ళ ఉగ్రవాద స్థావరాలు పా పిఓకేలో పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో ఉన్నటువంటివి కానీ ఎల్ఓసి దాటి వెళ్ళి మరీ దాడి చేసి మట్టుబెట్టి వచ్చాయి. అది మనకు గర్వకారణం. కానీ మన రాజకీయ నేతలకి, సూడో సెక్యులర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి, వీళ్ళెవ్వరికీ కూడా అది గర్వకారణం కాదు కదా, అదొక చెత్త కాగితం లాగనమాట, అదొక చెత్త విషయం. అందుకని చెప్పి విమర్శించడానికి ఇదే పెద్ద పని మనకి. ట్రంప్ అప్పటికి చెప్తూనే ఉన్నాడు, ఏకంగా ఆయన ఏడు ప్రపంచ యుద్ధాలను ఆపేసేట. ఏడు ప్రపంచ యుద్ధాలను ఆపడం మాత్రమే కాదు, ముందుగా భారత్ పాకిస్తాన్ మధ్య వార్లో నేను చాలా సీరియస్ వార్నింగ్ ఇచ్చాను కాబట్టే భారతదేశం పాకిస్తాన్ యుద్ధాన్ని ఆపేయి, లేదంటే ఇద్దరి మీద అణుబాంబు వేస్తా అన్నాను, లేదంటే టారిఫ్లు విధిస్తానని చెప్పాను అన్నాడు. సరే, బాంబు వేసాడా లేదని పక్కన పెడితే టారిఫ్ బాంబు అయితే భారతదేశం మీద గట్టిగా వేశాడు, పాకిస్తాన్ సంకల పిల్లిలా పెట్టుకుని హ్యాపీగా తిరుగుతున్నాడు అనేది అందరికీ తెలిసిందే. సో ఇక్కడ ట్రంప్లో వేరియేషన్ ఏంటంటారా, నోబెల్ శాంతి బహుమతి నాకే ఇవ్వాలి, నాకు ఎందుకు ఇవ్వలేదు అని చెప్పి వైట్ హౌస్ని అడ్డం పెట్టుకొని చేయడాలు ఇలాంటివన్నీ చేస్తూ వస్తున్నాడు. అదిగాక మాట్లాడితే ఇండియా మీద అక్కసుని వెళ్ళగక్కుతూనే ఉన్నాడు అనేది అందరికీ తెలిసినటువంటి విషయం. ఇందులో భాగంగా పాకిస్తాన్ అడ్డం పెట్టుకుని అదిగో భారతదేశాన్ని కట్టడి చేశాను కట్టడి చేశాను కట్టడి చేయడం ఏంట్రా నాయన, బతిమలాడాడు. భారతదేశం శక్తి ముందు పాకిస్తాన్ అనేది ఒక నల్లి మాత్రమే, నలిపితే నలిగిపోద్ది తప్పితే ఏం చేయడానికి కూడా లేదు. పక్కనున్నటువంటి దేశాలు కూడా ఏవి వచ్చేటువంటి సాహసం కూడా చెయ్యలేవు. అటువంటి శక్తి భారతదేశ సైన్యానికి ఉంది, ఆ సంపత్తి ఉంది. సైన్యం కూడా అవసరం లేదు, భారతీయులందరూ కూడా ఒక గంట మాది కాదు పదండ్ర దండయాత్ర కింద వెళ్ళిపోదాం అని చెప్పి ఒక్కసారి పాకిస్తాన్లోకి అడుగు పెడితే పరిస్థితి మారిపోద్ది అని చెప్పి ముందు నుంచి అనుకుంటూనే ఉన్నప్పటికీ మన రాజకీయ మేధావులు సారీ మేధావులు అదే రాజకీయ మేధావులు వీళ్ళు మాత్రం అదిగో ట్రంప్ వార్నింగ్ ఇచ్చాడు మోడీకి, ఇక విశ్వగురు అని ఎలా అంటారు, లేదు అంటే ఏ విధంగా అసలు నరేంద్ర మోడీని మీరు పొగుడుతారు, నరేంద్ర మోడీ ఏం చేశాడని అసలు సైన్యాన్ని అడ్డం పెట్టుకుని ఏమీ చేసింది లేదు, అంతా కూడా బోగస్సే అని చెప్పి మాట్లాడే వాళ్ళందరికీ ట్రంప్ గారే మళ్ళీ ఓ షాక్ ఇచ్చారు. ఎస్, ఏం షాక్ ఇచ్చారు ఏంటనేది చూస్తే భారతదేశాన్ని బతిమలాడట ఆయన. పాకిస్తాన్ వాళ్ళకి వాళ్ళు అమెరికాకు ఫోన్ చేసి సైన్యాధ్యక్షుడు, సార్ మమ్మల్ని కాపాడండి, మమ్మల్ని చెయ్యండి, భారతదేశం మమ్మల్ని తుక్కు తుక్కు కింద కొట్టేటువంటి అవకాశం ఉంది, మమ్మల్ని ఇగో ఇలా చేసేస్తారు, అందులో డౌట్ లేకుండానే, మీరు చెప్తే ఆగుతారేమో కాస్త చెప్పండి అంటే వెంటనే ఫోన్ చేసి, బాబు కాస్త ఆపండి అయ్యా, దయచేసి వాళ్ళని బతకనివ్వండి అయ్యా అని చెప్పి ఆయన బతిమలాడుకుంటే అప్పుడు మన వాళ్ళు, ఈవెన్ పాకిస్తాన్ నుంచి కూడా కాల్ వచ్చింది, మా పరిస్థితి అయిపోయింది, మేము చేసేది ఏమీ లేదు, ఇంకా రెండు రోజులు మహా అయితే మేకపోతు గాంభీర్యం ప్రదర్శించగలం, మేము సరెండర్ అయిపోవడం తప్పితే మాకు ఇక్కడ దిక్కు లేదు, దయచేసి భారతదేశం మా మీద ఈ దండయాత్రను ఆపండి అని చెప్పి బతిమలాడుకుంటే, అడుక్కుంటే అప్పుడు మన వాళ్ళు ఆపారు అంతే. ఆపరేషన్ సింధూరు ఆగలేదు, భారతదేశ సైన్యం చేపట్టినటువంటి చర్యలు అబద్ధము కాదు, అన్నీ సక్రమమైనటువంటి మార్గంలోనే స్ట్రాటజీతోటే ముందుకు వెళ్ళాయి. కానీ మన వాళ్ళకి ఒప్పుకోం కదా, ఒప్పుకుంటే ఏమైపోద్ది, మన ఆభిజాత్యం దెబ్బతింటుంది. ఇది ట్రంప్ గారే చెప్పారనుకుంటే మీకు వాస్తవం తెలుస్తుంది కాబట్టి ఆయనలో ఉన్నటువంటి ఈ షేడ్ని కూడా ఒకసారి ఆవిష్కరిద్దాం.
Pakistan. The uh, Prime Minister of Pakistan stood up the other day and he said if Donald Trump didn't get involved, many millions of people would be dead right now. India does a lot of business with us.
India was going for nuclear attack on Pakistan, P M Sharif requested for ceasefire అని చెప్పి donald trump ఆయన చెప్పినటువంటి మాట. సో నేను ఫోన్ చేసి ఆపాను అని చెప్పి ఆయనే చెప్తున్నాడు. సో గతంలో మనం అనుకున్నటువంటి మాటలు కూడా వాస్తవమే. ఎక్కడైతే ఈ న్యూక్లియర్ వార్ హెడ్స్ దాచిపెట్టిందో అమెరికా, వాటి మీద భారత వైమానిక దళం వెళ్ళి దాడి చేసింది అంటే అవి ఎక్కడో సొరంగాల్లో కింద ఉన్నాయట, ఖైబర్ పఖ్తూన్ఖ్వా అనేటువంటి ఏరియాలో. అలాగే వీళ్ళ వైమానిక స్థావరం ఏదైతే కీలకంగా ఉందో అక్కడ దానికి కూతవేటు దూరంలోనే ఉంటే దాని మీద దాడి చేస్తే ఆ అణుధార్మికత ఇదంతా కూడా కాస్త లోకల్ లీక్ అయింది. ఆ లీక్ అవడంతో ట్రంప్ కోపం వచ్చింది, అందుకే టారిఫ్లు కానీ ఇదంతా చేస్తూ వచ్చాడు, ఈ వ్యాఖ్యానాలు చేస్తున్నాడు అని. మరి మొన్నటి మాట్లాడినటువంటి మాటల్లో షరీఫ్ ఫోన్ చేసేట, బాబు మా మీద న్యూక్లియర్ వార్ జరిగేలా ఉంది, భారతదేశం ఊరుకునేలా లేదు, మీరు దయచేసి అడ్డుపడండి అంటే అప్పుడు ఫోన్ చేసి ఈయన రిక్వెస్ట్ చేసేట, వదిలేండి అయ్యా పాకిస్తాన్ని అని. అది జరిగినటువంటిది. సో మన మేధావులకి ఇన్నాళ్ళు దొరికినటువంటి మేత కడుపు నింపిందనుకుంటా దీంతో. ఇకనైనా దీని మీద మాట్లాడకుండా భారత సైన్యానికి సంబంధించినటువంటి విషయాలు ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా పక్కన పెట్టి వాళ్ళని కించపరచకుండా వ్యాఖ్యానాలు చేయకుండా ఉంటే చాలా మంచిది అనేటువంటిది. ఈ సందర్భంగా నేను గతంలో రాసుకున్నటువంటి ఒక నాలుగు పంక్తులు సైన్యానికి సంబంధించి.
నిన్న ఎందుకో గుర్తొచ్చింది ఈ ట్రంప్ చూసిన తర్వాత, మన వాళ్ళు సైన్యం గురించి మాట్లాడినటువంటి మాటలు ఇవన్నీ చూసిన తర్వాత. ఎందుకంటే పహల్గాం దాడిలో మన వాళ్ళని ఎంతమందిని కోల్పోయాం చూసిన తర్వాత మన సైన్యంలోనే మన సైనికాధికారుల్ని కొంతమందిని ఏ విధంగా కోల్పోయాం మనం అనేది చూసాం. దాదాపు స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి కూడా స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి కూడా మన సైన్యం వాళ్ళు ఎంతమంది చనిపోతున్నారు, చంపబడుతున్నారు అనేది కూడా మనం చూస్తూనే వచ్చాం. సో దాని మీద ఎప్పుడో రాసుకున్నాను, ఒక రెండేళ్ళు మూడేళ్ళు అవుతున్నట్టుంది ఇదే జరిగినప్పుడు. అదే మన పుల్వామా అటాక్ జరిగింది, అలాగే బాలాకోట్ ఎయిర్ స్ట్రైక్స్ ఇవన్నీ కూడా చూసాం కదా సర్జికల్ స్ట్రైక్స్కి ముందు అప్పుడనమాట. రక్తం మరుగుతోంది కానీ కన్నీళ్లుగా బయటకు వస్తోంది. ఈ వ్యర్థ సామాన్య జీవితానికి భద్రతగా ఎక్కడో దూరపు సరిహద్దుల్లో కావలి కాచే సోదర సైన్యానికి అడుగడుగునా మృత్యు మార్గమే. ఏమిచ్చి తీర్చుకోవాలి మీ రుణం? నిజాలు నిలదీస్తే సమాధానం ఉండదు ఈ సమాజంలో. నిశీధిలో కూడా నిర్భయంగా అడుగేస్తారు మీరు. ముళ్ళు దిగితే మూర్ఛపోయే భీరువులే దేశమంతా. తూటాలతో దేహం జల్లెడైనా ఎదురు నిలిచే గుండె మీది. దేశానికి ప్రాణార్పణ ధ్యేయంగా అడుగేస్తూ ధైర్యానికి రూపంగా నిలుస్తూ మా కోసం మీ బలిదానం. ఇక ఓర్వలేను నా భారత సైన్యమా. ఇకపై ఒక్క రక్తపు బొట్టు చిందినా నేనే మృత్యు మహమ్మారినవుతా. శత్రువుల మనుగడకు చర్మగీతం రచయిస్తా. సో ఇదే ఆల్మోస్ట్ ప్రతి ఒక్క భారతీయుల్లో ఉండేటువంటి భావం. అది ఎందుకు ఆ రోజు అనిపించింది, ఇప్పుడు మళ్ళీ ఒకసారి గుర్తు చేయాలనిపించింది, గుర్తు తెచ్చుకున్నాను, గుర్తు చేసుకున్నాను. సో ట్రంప్ గారు చెప్పింది విన్నారుగా, బతిమలాడారు. మనమేమీ ఎక్కడ వాళ్ళ టారిఫ్లకనో లేదంటే మన మీద దాడులు చేస్తారనో మనం ఎక్కడా వెనక్కి తగ్గలేదు. ఇక్కడ అటల్ బిహారీ వాజ్పేయి గారి వాక్యం ఒకసారి గుర్తు చేసుకుందాం. పాకిస్తాన్ భారతదేశం మీద అణుబాంబు వేస్తుందా? వెయ్యని. భారతదేశంలో మహా అయితే ఒక రాష్ట్రాన్ని కోల్పోతానా, లేదంటే సగం భారతదేశం కోల్పోతానా? పర్వాలేదు, నాకు ఇంకా సగం భారతదేశం ఉంది. అదే నేను గనక అణుబాంబు భారత్ పాకిస్తాన్ మీద ప్రయోగించాను అంటే ప్రపంచ పటంలో పాకిస్తాన్ అనేటువంటి దేశం ఉండదు. దీని మీద మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.